భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్రస్థావరాలపై దాడులు చేపట్టి ఉగ్రవాదులను మట్టుబెట్టిన సందర్భంగా దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్, ఎస్ఐ ఎం మురళి నేతృత్వంలో సంబరాలు నిర్వహించారు. దర్శి పట్టణం ప్రధాన కూడలి గడియార స్తంభం సెంటర్లో స్థానిక పౌరులతో కలిసి కేక్ కట్ చేసి భారత సైన్యానికి జేజేలు పలికారు. భారత మాతకు జై అంటూ నినదించారు.
మాతా కే! భారత్ మాతా కే! అందరికీ నమస్కారం. శాంతికి, సామరస్యానికి ఎంత ప్రతీకమైన మన భారతదేశ గొప్ప చరిత్ర, భారతదేశం యొక్క ప్రజలు ఎంత శాంతి కాముకులో అందరికీ తెలుసు. అలాంటి శాంతి కాముకుల పైన పహల్గామ్ అనే, అంటే ఇండియా సెకండ్ స్విట్జర్లాండ్ గా భావించే ఒక టూరిస్ట్ స్పాట్ కశ్మీర్లో ఏ పాపం తెలియని, అపశుభం తెలియని వారి మీద నిర్దాక్షిణ్యంగా దాడి చేసిన ఉగ్ర మూకలకి సమాధానం చెప్పాలి అని ప్రతి భారతీయుడు కోరుకునే తరుణం. 140 కోట్ల మంది జనాభా ఏకమై ఒక్కసారి వారి యొక్క ప్రతీకార చర్యకు దోహదపడే విధంగా మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు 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 అని ఎదురు చూస్తున్న తరుణం అది. రాత్రి 1:44 సమయంలో మన భారత సైన్యం తన సత్తా ఏంటో, తన ఏం చేయగలదో ఆపరేషన్ సింధూర్ ద్వారా, అంటే అక్కడ జరిగిన అమాయకుల యొక్క తిలకం ఏవైతే చెరిపివేయబడిందో, ఎంతో మంది మహిళలు బాధించబడ్డారో వారికి సింధూర్ అంటే బొట్టు రూపంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఎంత అవలీలగా, ఎంత అలవోకగా, ఎంత చాకచక్యంగా వారి దగ్గర ఉన్న తొమ్మిది సైనిక స్థావరాలపైన ఎంత ప్రిసిషన్తో, అంటే ఎంత ఖచ్చితత్వంతో దాడి చేశామో, ఇది ప్రతి భారతీయుడు తన ఛాతి నిండా దేశభక్తి ఏవైతే ఉంటుందో గర్వంగా చెప్పుకునే సందర్భం ఇది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా దర్శి పట్టణంలో ఈ దర్శి సబ్ ఇన్స్పెక్టర్ గారి ప్రోత్సాహంతో మున్సిపల్ కమిషనర్ గారు, దర్శి పౌరులు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి మనం కూడా మన దేశం వెంట, మన సైన్యం వెంట, మనంతో పాటు మనం కలిసి ఉన్నాము, మన సంయమనం, మనం అందరం కలిసి వాళ్ళ సపోర్ట్లో నిల్చున్నాము అనేది వాళ్ళు చెప్పాలి. కాబట్టి వారిలో ఇంకా మనస్థైర్యం నింపాలి. కాబట్టి ఎటువంటి చర్యలు, అగ్రెసివ్ చర్యలు ఏమైనా చేపడితే మనం తగ్గేదే లేదు అనేది మనం సైన్యం ద్వారా చూపించాం. కాబట్టి భారతదేశం ఎప్పుడూ కూడా ఐకమత్య వసుధైక కుటుంబాన్ని నమ్ముతుంది, శాంతి కాముకం నమ్ముతాం. అంతేగాని మన దేశంలో ఎవరైనా కానీ చొరబడితే వారికి చుక్కలు చూపిస్తాం అనేది భారత సైన్యం నిరూపించింది. కాబట్టి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని మనం పురస్కరించుకొని మనకు వారికి ధన్యవాద రూపంలో తెలియజేస్తూ వాళ్ళ మనస్థైర్యాన్ని ఇంకా పెంపొందించే విధంగా మనం చేయాలి. కాబట్టి భారత పౌరులైన మనం